భువనగిరి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బూడిద బిక్షమయ్య గౌడ్ ప్రసంగిస్తూ కుల గణన చేపట్టిన సమగ్ర కార్యాచరణ ప్రణాళికను సరిచేయాల్సిన అవసరం ఉన్నదని, అక్కడ బీజేపీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి బీసీలకు అన్యాయం చేస్తున్నారని ఆయన తెలిపారు.
ఈ రాష్ట్రంలో బీసీలకు కళ్యాణ లక్ష్మి ద్వారా అందింది. అదేవిధంగా రైతు బంధు దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లు రైతు బంధు వంచినాం. డెబ్బై ఐదు వేల కోట్లల్లో దాదాపు సగానికి ఎక్కువ రైతుల భూములు చేతిలో ఉన్నది, బలహీన వర్గాలకు ఉన్నది, వాళ్ళు లబ్ధి పొందారు. అదేవిధంగా గీతా కార్మికులకు, పద్మశాలులకు, అదేవిధంగా బీడీ కార్మికులకు సంపదను పంచినటువంటి అంశాన్ని చూస్తే చూస్తే వరకు ఇరవై లక్షల ఇల్లు పెరిగితే, ఇరవై లక్షల కుటుంబాల ఇల్లు పెరిగితే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి సుమారు ఏం పెంచకుండా ఇంకా తక్కువైన అని చూపెట్టడంలో అర్థం ఏంటని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధతగా రిజర్వేషన్ ఇచ్చేదాకా ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరిచ్చినటువంటి మాట మేము అడుగుతా ఉన్నాం. అది కూడా నలభై రెండు శాతం మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసిండు, కానీ దానికి చట్ట రూపమే లేదు. ఏదో తూతూ మంత్రంగా అప్పటిదప్పుడు ఒక గంటలో అసెంబ్లీ ముగించి దాని మీద చర్చ పెట్టకుండా దొంగ లెక్కలు చెప్పి ఒక దొంగల మాదిరిగా బీసీలను మోసం చేసి బీసీ లెక్కలు తేల్చకుండా ఇవాళ అసెంబ్లీలో ఒట్టిగా స్టేట్మెంట్ ఇచ్చిండు. దానికి చట్టం కూడా చేయలేదు. దానికి చట్టం చేయకుండా నేను ఇప్పుడు అంటున్నాడు, నేను కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తా, కేంద్రాన్ని దోషిగా నిలబెడతా అంటున్నాడు. ఆయల్లా నువ్వు హామీ ఇచ్చినాడు అవన్నీ తెలివయా నీకు? నలభై రెండు శాతం ఫ్రీజ్ ఉందని తెలియదా నీకు? యాభై శాతం ఆనాడు ఎందుకు మోసగించినావు అంటే బీసీలను మోసగించడమే కాంగ్రెస్ పని అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా యాభై ఒక్క శాతం బీసీలు మరి ఇవాళ ఇవాళ లెక్క చెప్పి ఏం చెప్తా ఉన్నాడు? తర్వాత ఎక్కడ పెరిగిందని చెప్తున్నాడు. పాపులేషన్ ఎక్కడ కూడా ఎస్టీలదేమో పదిహేడు పర్సెంట్కి తగ్గించిండు, అంటే ఒక పర్సెంట్ తగ్గించిండు. తర్వాత ఎస్టీలది పది పర్సెంట్ చేసిండు. కానీ ఇవాళ యాభై ఒక్క పర్సెంట్ ఉన్నటువంటి బీసీలను నలభై ఆరు పాయింట్ రెండు శాతం చూపెట్టి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేసిండు. అదేవిధంగా నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఓసీలది ఆనాడు బీసీలను మోసం చేయాలనే ఒక ఆలోచనతోని ఆనాడు నలభై రెండు శాతం చట్టబద్ధతగా ఇస్తా అని చెప్పినటువంటి మాట మనందరం చూసినాం. కానీ కులగణన అని చెప్పి సర్వే చేపడితే కేసీఆర్ గారు చేపట్టినాడు అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చిండ్రు, దుబాయ్లో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చిండ్రు, అన్ని గ్రామాలలో ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ కులగణన పాల్గొన్నారు. కానీ ఇవాళ కులగణన పాల్గొంటామన్నారు. దాంట్లో యాభై ఆరు ప్రశ్నలు జోడించిండ్రు. యాభై ఆరు ప్రశ్నలతోని ప్రజలను తికమక పెట్టిండ్రు. అంటే మొదటి నుంచి ఆలోచన కులగణన తప్పుల తడకగా చూపెట్టాలనే ఒక దుర్బుద్ధితోని రేవంత్ రెడ్డి యాభై ఆరు ప్రశ్నలు వేసి వాటన్నిటికి కూడా మేము మరి జవాబు చెప్పమంటే ప్రజలు తిరగబడ్డారు. నా ఆస్తి వివరాలు ఎందుకు, నువ్వు కులగణన చేస్తున్నావు, కులగణన వరకే అడుగు, కానీ నా ఆస్తి వివరాలు నా అంశాలన్నీ తికమక పెడితే ప్రజలు కూడా కులగణనలో పాల్గొనలేదు, తిరగబడ్డారు. అది కూడా నేను ఒకే విషయం చెప్తా ఉన్నా, కులగణన చేస్తే కులగణనలో పెరగాలి కానీ తగ్గడం ఎట్లా తగ్గుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ కులగణనలో ఈ లెక్క చూపెట్టిండ్రు. దాదాపుగా చేస్తారా లేకుంటే రాజ్యాంగ సవరణ చేస్తారా, మీరు ఏం చేస్తారో దీంట్లో బీజేపీ కూడా దోషే, కాంగ్రెస్ కూడా దోషే. మీ ఇద్దరు అధికారంలో ఉన్నారు, ఇవాళ మీ అధికార పక్షం ఉన్నారు కాబట్టి మీ ఇద్దరు కలిసి ఖచ్చితంగా నలభై రెండు శాతం చట్టబద్ధత బీసీలకు కల్పించిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. కానీ మీరు ఎన్నికలకు పోతే బీసీలతోని గుణపాఠం తప్పదని బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. అది కూడా ఇవాళ ఒక మాట అంటున్నాడు, మా పార్టీ మేము రిజర్వేషన్ ఇస్తున్నాడు. సిగ్గుండాలి అనడానికైనా. చిన్న పిల్లగాడు కూడా అర్థం చేసుకుంటాడు అసలు ఎట్లా ఎట్లా అది సంబద్ధత అవుతుంది. నలభై రెండు శాతం పార్టీలు ఇస్తే నీ పార్టీ ఒక ఒక దగ్గర ఒక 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 రిజర్వేషన్ ఇస్తే ఇంకో పార్టీ ఇంకో రిజర్వేషన్ ఇస్తుంది. దానికి చట్టబద్ధత ఉందా? దాంట్లో ఎవరైనా ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు అనేదే కదా. దానికి మళ్ళీ ఇప్పుడు ఏదైతే నేను అసెంబ్లీలో చెప్పినా మా పార్టీ పరంగా ఇస్తా అన్నది శుద్ధ అబద్ధం, శుద్ధ అబద్ధం. దాన్ని మోసం చేయటమే. కాబట్టి ఈ మోసాన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు కులగణ సర్వే అప్పుడు మేము అనేక సందర్భాల్లో గుర్తు చేసినాం, మా నాయకులు గుర్తు చేసిర్రు. తర్వాత కులగణన సర్వే చేస్తున్నప్పుడు కూడా ఈ యాభై ఆరు ప్రశ్నలు ఎందుకు చేస్తారని అడిగినాం. దాని తర్వాత మరి మేము దీనికి చట్టబద్ధత లేదు, బీసీ కమిషన్ కంటే మా మా బీసీ సంఘాలతో కలిపి చేస్తే ఎడ్యుకేషన్ కమిషన్ వేసింది, దానికి కూడా చట్టబద్ధత ఉందా? ఎడ్యుకేషన్ కమిషన్ ద్వారా ఎక్కడన్నా తిరిగి చేసిండ్రా? ఒక మంత్రి అంటాడు కుక్కలు కుక్కలు ఎగబట్టించిండ్రు అంటాడు. అసలు కుక్కలు ఎగబట్టి చేయడానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
కనీసం మీరు కులగణనకు వచ్చింది ఎక్కడ? ఆ కులగణన చేసినటువంటి సర్వే రిపోర్ట్లు చెత్త కుప్పలలో దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎక్కడికక్కడ అవి అసంబద్ధతగా పడి ఉన్నటువంటి అవి చూస్తే గ్రామ గ్రామాల బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తూ ఉంది. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రతి గ్రామంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రజలకు విన్నవిస్తారు. ప్రతి మండలంలో విన్నవిస్తాం. నలభై రెండు శాతం చట్టబద్ధత బీసీలకు కల్పించి రిజర్వేషన్ పెట్టిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. స్థానిక సంస్థలు మోసం చేసి పెడితే బీసీలకు ఖచ్చితంగా మోసం జరుగుతుంది. బీసీ జనాభాను చంపేసిండ్రు, బుల్డోజర్లతో తొక్కిండ్రు. దానికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీసీలకు క్షమాపణ చెప్పి మళ్ళీ రీసర్వే చేయించి ఎలక్షన్లు పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.